నా పేరు పెరిక నాగేశ్వరరావు, చిన్నబ్బాయి స్వామి అంటారండి. తల్లాడ మేజర్ గ్రామ పంచాయతీగా సర్పంచ్గా పోటీ చేయబోతున్నాను. ఇక్కడ సీటు వాటికి కూడా గవర్నమెంట్ అనేది బీసీ రిజర్వేషన్స్ నలభై రెండు శాతం కేటాయిస్తా అని చెప్పేసి గవర్నమెంట్ విఫలమైంది. అట్టి భాగంలో కూడా కోర్టు ద్వారా నలభై రెండు శాతం రాకపోయినా పార్టీ తరపు నుంచి నలభై రెండు శాతం బీసీలకు కేటాయిస్తామని చెప్పేసి ఆ రోజున అనౌన్స్మెంట్ చేశారు. ఇది పబ్లిక్ అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి విషయంలో కొన్ని మే కోర్టు తీర్పు వచ్చిన తర్వాత బీసీకి రిజర్వేషన్ ఇవ్వలేని పరిస్థితిలో గవర్నమెంట్ కుంటుపడిపోయింది. ఇలాంటి స్థానంలో BRS పార్టీ అయినటువంటి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ మా యొక్క నియోజకవర్గపు నియోజకవర్గం సండ్ర సత్తుపల్లి శాసనసభ్యులైనటువంటి సండ్ర వెంకటవీరయ్య గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేజర్ గ్రామ పంచాయతీని బీసీ వర్గానికి కేటాయించాలని చెప్పేసి పట్టుబట్టి మాకు తల్లాడ గ్రామ పంచాయతీని బీసీ వర్గానికి కేటాయించడం జరిగింది. ఇట్టి నిమిత్తం బీసీ ఎస్టీ మైనార్టీలు మొత్తం కూడా స్వామి ఉంటే బాగుంటుందనే దాని మీద స్వాములందరూ కూడా మీరు ఉండాలని చెప్పేసి ఏకకంఠంగా నన్ను ముందుకు నడుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి కంకణం కట్టారు. ఇట్టి నిమిత్తం గత ప్రభుత్వంలో జరిగినటువంటి పనులు మేజర్ పంచాయతీ మొత్తం కూడా ఎక్కడున్న మండల స్థాయిలో కూడా సండ్ర వెంకటవీరయ్య గారు రోడ్లు కానీ, మన రైతు వేదికలు కానీ, ప్లస్ గ్రామాభివృద్ధి కోసం అన్ని విధాలుగా పాటుపడి ఏ ఒక్క పనిని కూడా కుంటుపడకుండా అన్ని కార్యక్రమాలు అన్ని ఊళ్ళలో రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టాలు ఒక్కటి మిగిలిపోయింది. అటు డ్రైనేజ్ సిస్టమ్ ఇప్పుడు గ్రామ పంచాయతీగా నా యొక్క గుర్తు బ్యాట్ గుర్తు ఇచ్చారు స్వామి సర్పంచ్గా. మీ యొక్క అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుపై వేసి మా యొక్క సభ్యులందరూ కూడా వార్డు మెంబర్లని సర్పంచులందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి పాటుపడతానని కంకణం కట్టుకొని కంపల్సరిగా మా వార్డు సభ్యులు కానీ మా లీడర్ తత్వంలో వీరమోహన్ గారి నాయకత్వంలో కానీ సండ్ర వెంకటరెడ్డి గారి నాయకత్వంలో కానీ ఎలాంటి అవంత అవతకాలు జరగకుండా ఈ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి నిధులన్నీ కూడా ప్రయోగించి ఉన్నటువంటి సమస్య ముందు గ్రామంలో డ్రైనేజ్ సిస్టమ్, కోతుల సమస్య, లైటింగ్ సిస్టమ్, కుక్కల బెడద ఈ అనేటి ముఖ్యమైన కార్యక్రమాల్ని గ్రామాభివృద్ధికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి అందరూ కూడా ఆశీర్వదించి మీ యొక్క అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకి వార్డు సభ్యులందరూ కూడా వేసి మమ్మల్ని గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు టీవీ
మీడియా
మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క ఇక్కడ లోటుపాట్లందరూ కూడా మీడియా మిత్రులు మొత్తం అన్నీ తెలుసు. గత ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా మీకు కూడా తెలుసు. మీరు కూడా ఈ యొక్క జరిగినటువంటి కార్యక్రమాలు ముందు తీసుకుపోయి మా అభివృద్ధికి మీరు కూడా తోడ్పడతారని అందరికీ నమస్కారం చేస్తున్నా. స్వామి శరణం. నా పేరు పెరిక నాగేశ్వరరావు, చిన్నబ్బాయి స్వామి అంటారు.
ఒకసారి
స్వామి శరణం.
ఒకసారి ఇది ఒక్కసారి బీసీలకి అవకాశం ఇచ్చి ఎంతోమంది ఒకసారి బీసీలకి అవకాశం ఇచ్చి ఓటేసి మీ మన బీసీ వాటిని ప్రజలందరూ
ఈ యొక్క అవకాశం.
ముందుకెళ్ళి.
ఎన్నుకోవాలని.
కోరుకుంటున్నామని చెప్పండి.
మీ అందరూ కూడా ఈ మన గ్రామ స్థాయిలో పంచాయతీ ఉన్నటువంటి సభ్యులందరూ బీసీలు కానీ ఎస్టీలు కానీ ఈ యొక్క అవకాశాన్ని బీసీకి ఇచ్చి గెలిపించగలరని పూర్తిగా మేము ఉన్న నమ్మకంతో టీడీపీ టీడీపీ నాయకత్వం కూడా మొత్తం బలపరిచింది స్వామి. టీడీపీ ఉంది, బీసీ వర్గాలు, ఎస్సీ ఎస్టీ మొత్తం కలిపి మైనార్టీలు అందరూ కూడా కలిపి ఏకగ్రీవమై ఈ యొక్క స్థానాన్ని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నా. ఇట్లు పెరిక నాగేశ్వరరావు, నా యొక్క గుర్తు బ్యాట్ గుర్తు. స్వామి శరణం.